Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో తీసి చాలా రోజులైంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒక తప్పు చేశాను ఫ్రెండ్స్. నేను తప్పు చేసిన వల్ల వీడియో చాలా రోజులు అయిపోయింది. చాలా 3 నెలలు అవుతుంది వీడియో తీసి, వీడియో పెట్టి 3 నెలలు అవుతుంది. ఎందుకంటే చాలా కష్టమైంది ఫ్రెండ్స్ నేను చేసిన తప్పు. ఏంటంటే ఆ తప్పు, నేను ఇట్లాగా మా ఆయన లేనప్పుడు ఇట్లా వీడియో తీసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. ఇలా తీసుకుంటా ఉంటే ఈ వెనక స్క్రీన్ కింద పడిపోయింది ఫ్రెండ్స్. కింద పడిపోయి ఇట్లా పడిపోయింది, జారిపోయింది చెయ్య. ఇటు తీస్తా ఉంటే సప్పని జారిపోయింది, కింద పడిపోయింది.
కింద పడిపోయింది ఫోన్.
కింద పడిపోయేలేక ఏమన్నా మొత్తం ఈ స్క్రీన్ మొత్తం పగిలిపోయింది. మీరు వీడియోలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి ఫ్రెండ్స్. మనం ఇలాగా తీస్తా ఉన్నప్పుడు చెయ్యి మనకు తెలియకుండానే జారిపోతుంది, జారిపోద్ది. నున్నంగా ఉంటే చెయ్య. నాకైతే జారిపోయింది ఫ్రెండ్స్. స్క్రీన్ మొత్తం లోపల పగిలిపోయింది, కెమెరా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. దానివల్ల వీడియోస్ పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా డైలీ వీడియోస్ వస్తాయి మీకు, ఏమనుకోవద్దు. 3 నెలలు వీడియోస్ దూరం అయ్యాను నేను. ఇక నుంచి మీకు డైలీ వీడియోస్ బాగా వస్తాయి ఫ్రెండ్స్. మేము ఇన్ని నెలలు వీడియో పెట్టకపోయినా కానీ మాకు గ్రోతింగ్ ఇచ్చింది సదా యూట్యూబ్, మాకు గ్రోతింగ్ ఇచ్చింది ఫ్రెండ్స్. 18,000 మంది చూస్తున్నారు. ఒక వీడియో మటుకు 18,000 మంది చూసారు. అదే ఇంకా గ్రోతింగ్ అవుతాం. సబ్స్క్రైబర్స్ కూడా అదే బాగా తెచ్చింది ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ తీయడం వల్ల మాకు చాలా లేట్ అయింది ఫ్రెండ్స్, అందువల్ల తీయలేకపోయాము. వీడియో తీయపోయినా కానీ మాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వచ్చారు. వీడియో కూడా గ్రోతింగ్ బాగా జరిగింది. యూట్యూబ్ బాగా గ్రోతింగ్ ఎక్కువ చేసింది. వీడియో అయితే వైరల్ చేసింది ఫ్రెండ్స్. దానికే ఎక్కువ మంది, ఒక 100 మంది సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. సబ్స్క్రైబర్స్ కానీ మాకు ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంక నుంచి డైలీ వీడియోస్ బాగా వస్తాయి ఫ్రెండ్స్. క్లారిటీగా వీడియో కూడా మీకు క్లారిటీగా పడుతుంది. ఇంకా ఫ్రెండ్స్, 2 రోజులైతే వాన ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్, ఎక్కువ కురుస్తుంది. వరదలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి. విజయవాడలో అయితే చాలా మునిగిపోయాయి ఫ్రెండ్స్. ఇల్లులు కూడా కొండల మీద బాగా, కొండ కూడా పడిపోయింది కింద. కొండ మీద ఇల్లులు చాలా కింద ఉంటాయి కదా ఇల్లులు, ఆ ఇల్లులన్నీ కింద పడిపోయింది ఫ్రెండ్స్. ఆమెనే పడిపోయింది. మాకు టీవీలో కూడా చూసాం ఫ్రెండ్స్. అది ఎట్ట పడింది అంటే అట్ట పడింది. నా చూసే వాళ్ళకే టీవీలో అపార్ట్మెంట్లలో అన్నిట్లో నీళ్ళు వెళ్ళిపోయి చాలా భయం వేసింది. నా టీవీలోనే నాకు భయం వేసింది. ఆడైతే దగ్గరగా చూసే వాళ్ళకి అయితే ఎట్టుంటదో ఏమో గానీ విజయవాడలో మటుకు వరద ఎక్కువగా అయిపోయింది ఫ్రెండ్స్. చాలా కష్టాలు పడుతున్నారు. చిన్న బుట్టలో అయితే చిన్న బిడ్డని బుట్టలో పెట్టుకొని ఆమెను తీసుకుని వస్తున్నారు ఫ్రెండ్స్. అది మటుకు చాలా జాలి. అబ్బా అసలు అది భలే కష్టం ఫ్రెండ్స్ చూసే వాళ్ళకి. అంత భయంకరంగా ఉంది. పసి బిడ్డ ఫ్రెండ్స్, చిన్న నెలల బిడ్డ, అది కూడా నెలల బిడ్డని బుట్టలో పెట్టుకొని ఆమె ఎత్తుకొని వస్తున్నారు. ఒక అట్టపెట్టెలో లాక్కొని వస్తున్నారు ఫ్రెండ్స్ వరదలను. అబ్బా చాలా బాధగా వేసింది ఫ్రెండ్స్. ఆ వీడియో మటుకు చాలా బాధ వేస్తుంది చూస్తుంటే.
కనకదుర్గమ్మ దయ వల్ల అందరు చల్లగా ఉండాలి. ఏ లోటు ఏమి లేక అందరూ బయటపడిపోవాలి ఫ్రెండ్స్. అందరూ బాగా కోలుకోవాలి, ఏది జరగకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇంక డైలీ మీకు వీడియోస్ వస్తాయి. మేమైతే ఫోన్ ని బాగు చేసేసుకున్నాము, బాగు చేయించుకున్నాము. ఇదంతా మార్పిచ్చేసాము ఫ్రెండ్స్, కొత్త కెమెరా వేయించుకున్నాము. ఇంక నుంచి మీకు డైలీ వీడియోస్ క్లారిటీగా ఉంటుంది. వీడియో కూడా ఏమన్నా రిమార్క్ అయితే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా ఛానల్ కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అంత వీడియోలు తీయాలన్న హుషారు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా డైలీ మీకు వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. Okay friends, bye.